Hi friends, welcome to Pulivendula Thunders. Parnapalli Kona Malleswara Swamy గుడికి వచ్చాము. ఇదే ఆ గుడి, చాలా బాగుంది గుడి అయితే. భక్తులైతే చాలా అంటే చాలా మంది వచ్చారు చూడండి. ఇదే ఎంట్రీ ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాం. చూడండి, ఇక్కడైతే Karthika masam లో దీపాలు అయితే కార్తీక దీపాలు చాలా పెడుతున్నారు. ఇక్కడ ఎక్కడ చూసినా గుడి అంతా దీపాలే. చాలా మంది వచ్చారు. ఇక్కడ కోనేరు ఉంది, ఇక్కడ చాలా మంది మునుగుతున్నారు. చూడండి, కోనేరులో శివలింగము నందీశ్వరుడు ఉన్నారు. ఇక్కడ మునిగిన వాళ్ళంతా నీళ్లు పోసి స్వామిని దర్శనం చేసుకుంటున్నారు. చాలా బాగుంది ఇక్కడ.
తోసుకొని తోసుకోపోతాడు. ఇప్పుడు క్యూ పెట్టారు బాగా.
ఈయననే కోన మల్లేశ్వర స్వామి. చాలా బాగుంది శివలింగం అయితే, మీరు కూడా దర్శించుకోండి ఫ్రెండ్స్. ఇక ఆ దేవుని దర్శనం అయిపోయింది. ఇక ఇక్కడ భోజనాలు చేస్తున్నారు. ఇక్కడైతే భోజనాలు పెడుతున్నారు. భక్తులైతే చాలా మంది వచ్చారు. ఇంకా మేము కూడా భోజనం చేద్దామని వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, అంగళ్ళు అయితే చాలా అంటే చాలా వచ్చాయి. చాలా మంది వచ్చారు భక్తులైతే. చూడండి, ఇవి పూలు ఎంత అందంగా ఉన్నాయో.
అన్నదాన కార్యక్రమంలో వంద రూపాయలు విరాళం ఇచ్చారు.
ఇచ్చారు. వారి వారి కుటుంబాన్ని కోన రేవంత్ రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారి వారి కంచిరెడ్డి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారి వారి వెంకటేష్ అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళంగా ఇచ్చారు.
కృష్ణారెడ్డి లక్ష్మీపల్లి రెండు వందలు అన్నదానం విరాళం ఇచ్చారు.
వెయ్యన్న ఏమన్నా వేలంగి గాయత్రి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళంగా ఇచ్చారు.
వాడు తింటాడు. నెమ్మదిగా తినిపో. వాడు తిరిగి పెడతాడు. ఉండు.
గోవిందనంపల్లి పిల్లి శివయ్య అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళంగా ఇచ్చారు. కామలాపురం గుర్రప్ప అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళంగా ఇచ్చారు. పాపీటిపల్లి శంకర్ రెడ్డి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళంగా ఇచ్చారు.
రవీంద్ర రెడ్డి గారు వంద రూపాయలు అన్నదానానికి విరాళం ఇచ్చారు. గారు అన్నదానానికి గాను వంద రూపాయలు విరాళం ఇచ్చారు.
పుట్లూరు బైక్ పెదరెడ్డి
కంటాపురం సుధాకర అన్నదాన అన్నదానానికి గాను వంద రూపాయలు విరాళం ఇచ్చారు. కన్నవరం వెంకటనారాయణ అన్నదానానికి గాను వంద రూపాయలు విరాళం
కార్యక్రమానికి యాభై రూపాయలు విరాళంగా ఇచ్చారు.
ఇప్పుడు జనం ఎక్కువ ఉంది మధ్య. మా ఫోన్ నెంబర్ పనిచేయదు పోరా, పనిచేయదు. పనిచేయదంటే పనిచేయదంటే మనం నువ్వు పై చేయంటే.
అమ్మా అమ్మా భోంచేసే వాళ్ళు లేరంటే ముందు పెంచేయమ్మా, వచ్చే వాళ్ళకంటే అడ్డము. అట్లా ముందు వాడు అక్కడంటే సరే వారు అన్నదానానికి గాను రెండు వందల వంద రూపాయలు అన్నదానానికి విరాళం ఇచ్చారు.
మోహన్ అన్నదాన కార్యక్రమాన్ని అన్నదాన కార్యక్రమం తన వంతు సాయంగా వంద రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారి వారి కూడా.
చూశారు కదా ఫ్రెండ్స్, కోన మల్లేశ్వర స్వామి గుడి అంతా భక్తులైతే చాలా మంది వచ్చారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Bye friends.